Hi viewers, Allu Arjun చేసిన పనికి ఓ రకంగా కొంతమంది అలర్ట్ అయ్యారు. మొన్న నంద్యాలలో ఈ శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డిని కలవటానికి Allu Arjun వెళ్ళాడు. వాస్తవానికి ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు జనాలు గుమికూడకూడదు ఎక్కువ ఇది. అలాంటప్పుడు ఏం చేయాలి? ముందుగానే పర్మిషన్ తీసుకోవాలి. Allu Arjun పర్మిషన్ తీసుకోవాలా, రవిచంద్ర కిషోర్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాలా? చివరికి ఏమైంది? కేసులు అయినాయి. నంద్యాల ఎస్పీ తర్వాత డిఎస్పీ వీళ్ళ మీద ఎన్నికల కమిషన్ సీరియస్ అయింది, నోటీస్ కూడా ఇచ్చింది. అండ్ Allu Arjun అండ్ శిల్ప రవిచంద్ర మీద కేసు కూడా ఫైల్ అయింది. ఇప్పుడు అదే నంద్యాలలో ఒక షోరూమ్ ఓపెనింగ్ సంబంధించి ఒక ప్రైవేటు సంస్థ వాళ్ళు మన సుమనని, హీరో సుమనని పరామర్శం రమ్మన్నారట. ఆల్మోస్ట్ అంతా రెడీ అయిన మూమెంట్లో ఈ Allu Arjun ఇష్యూ అతనికి జ్ఞప్తికి వచ్చి then అక్కడ నేను వెళ్తాను, జనాలు కనుక వస్తే ఏంటి అని చెక్ చేసుకున్నాడు. ముందుగా పోలీసులు చెప్పాలి, వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి, ఇవ్వకపోవడం ఇవన్నీ ఉంటాయి. తెలుసు అక్కడ ఆల్రెడీ పర్మిషన్ అడిగింది ఏమీ లేదు. అలాంటప్పుడు పర్మిషన్ అడిగింది ఏమీ లేకుండా జస్ట్ షోరూమ్ ప్రారంభం నేను వస్తాను, కానీ ఈలోపు జనాలు కనుక తండోపతండాలు వస్తే మరలా నా మీద కేసు అయితే వద్దు బాబు అని చెప్పేసి డ్రాప్ అయ్యి ఉన్నాడు. Suman కొంచెం తెలివిగలవాడు, అందులో నో డౌట్.